ఢిల్లీలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ మీద ఏ రకంగా ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తున్నదో రాష్ట్ర బీసీలంతా కూడా గమనిస్తున్నారు. కామారెడ్డి డిక్లరేషన్ని అమలు చేయాలన్నటువంటి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈ విషయాన్ని స్పష్టంగా శాసనసభలో బిల్లు పెట్టినటువంటి సందర్భంలో మేము మాట్లాడినాం. మీ ఆలోచన ఏ రకంగా ఉన్నదో మాకు అర్థమయ్యింది. బిల్లు పెట్టినట్టే పెట్టి దీంట్లో ముస్లింలను బీసీ రిజర్వేషన్లలో చొప్పించి మీరు తప్పుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ బిల్లు పెడతారు, భవిష్యత్తులో ఢిల్లీలో ధర్నా కూడా చేస్తారు అని చెప్పినాం. మేము చెప్పిన దాని ప్రకారమే ఈరోజు కాంగ్రెస్ ఎన్ని నాటకాలు ఆడాలో అన్ని నాటకాలు ఆడేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి సమాధానం రాలేదు. ముస్లింలు లేనటువంటి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని శాసనసభలో మేము అడిగినటువంటి ప్రశ్నకు, మేము లేవనెత్తినటువంటి అంశాలకు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్తలేదు. ఈరోజు ఢిల్లీలో జరిగేటటువంటి ధర్నా నలభై రెండు శాతం బీసీలకని చెప్తూ ముస్లింలకు పది శాతం కట్టబెట్టాలన్నటువంటి ఆలోచనతోనే నడుస్తున్నది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలైనవి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి నలభై రెండు శాతం పేరుకు చెప్పే ప్రయత్నం చేస్తూ దాంట్లో ముస్లింలకు పది శాతం తీసేసిన తర్వాత బీసీలకు మిగిలేది ముప్పై రెండు శాతం. అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన కొత్తలో ముప్పై నాలుగు శాతం, ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేసేటటువంటి చేష్టలతో ముప్పై రెండు శాతం. అంటే దాని అర్థం ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి రిజర్వేషన్లు ముప్పై నాలుగు నుంచి రెండు తగ్గుతున్నాయనంటే ఏ రకమైనటువంటి వ్యవహారం చేస్తా ఉన్నదో ఈరోజు తెలంగాణ బీసీలంతా కూడా అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని అడగదలుచుకున్నాం. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఎంత గొప్పగా చెప్పిండ్రు, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీ సప్లా నిధులని ఏ ఒక్క రూపాయి మిగలకుండా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు కేటాయిస్తాం, ఖర్చు చేస్తామని చెప్పిండ్రు కదా. రెండు బడ్జెట్లు పూర్తి అయిపోయినాయి, నయా పైసా కూడా రాలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణలో బీసీ కార్పొరేషన్లలో వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తుండే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత పదేళ్ళు టీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో గదే మోసం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా ఆ రకమైనటువంటి మోసమే జరుగుతున్నది. ఇరవై వేల కోట్లు ఇవ్వడానికి మీకు ఏ షెడ్యూల్ అడ్డం వస్తున్నది, ఏ ఆర్టికల్ అడ్డం వస్తున్నది, ఈ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా? మరి అదే విధంగా చాలా గొప్పగా మాట్లాడుతున్నారు కదా నలభై రెండు శాతం గురించి.
ఏదో ఇచ్చినట్టు సంబరాలు చేసుకోండి అని చెప్పారు. మీ నేత, మీ ఆదినాయకుడు రాహుల్ గాంధీ ఏం మాట్లాడతాడో దేశం మొత్తం తిరుగుతూ, ఒక్కసారి తెలంగాణ రాష్ట్రం వెళ్ళి చూడండి, మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఎంత గొప్పగా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేస్తున్నామో చూడండి అని చెప్తాడు. ఎక్కడ అమలైంది నలభై రెండు శాతం? ఎట్లా మాట్లాడతాడు మీ రాహుల్ గాంధీ? తెలంగాణలో ఏం జరిగిందని సంబరాలు చేసుకోమని చెప్తా ఉన్నారు.